శ్రోతలందరికీ నా నమస్కారం. ఈరోజు శ్రద్ధ అనే మంచి విషయం గురించిన ప్రస్తావనతో మీ ముందుకొచ్చాను. ఈరోజు భారతదేశంలో అన్ని వినాశనానికి చేరువలో ఉండటానికి కారణం మనలో శ్రద్ధ లోపించడమే అని స్వామి వివేకానంద వ్యాఖ్యానించారు. ఆయన చెప్పిన మాటలను బట్టి మనలో కానీ మన దేశంలో కానీ ఏదైనా దిగజారుడుతనం కనిపిస్తే దానికి కారణం మనలో శ్రద్ధ అనేది లోపించడమే అని అర్థం చేసుకోవాలి. మరి ఈ శ్రద్ధ అనే దానికి అంత ప్రాముఖ్యం ఉందా అనేది మనకు కలిగే సందేహం. ఆ పైన శ్రద్ధ అంటే ఈ రోజున మనకున్న అవగాహన సరైనదేనా అన్న అనుమానం కూడా కలుగుతుంది. మనందరికీ తెలుసు, పాఠశాలలో ఉపాధ్యాయులు మీకు శ్రద్ధ లేదు, శ్రద్ధగా చదువుకోండి, శ్రద్ధ ఉంటే అన్నీ సాధ్యమవుతాయి అంటూ ఉంటారు పిల్లలతో. శ్రద్ధ గురించి ఇలాంటి మాటలు విన్నప్పుడు చదువు మీద చూపించేది శ్రద్ధ అని అనుకుంటాం. శ్రద్ధ అంటే దిక్కులు చూడకుండా ఏకాగ్రతతో చదువుకోవడమని భావిస్తాం. కానీ శ్రద్ధకు అంతకంటే చాలా లోతైన అర్థం ఉంది. కఠోపనిషత్తులోని ఒక కథలో ఈ శ్రద్ధ అనే మాట కనిపిస్తుంది. ఈ కథను చాలా టూకీగా మనకు అవసరమైనంత వరకు చెప్పుకుందాం. కఠోపనిషత్తును పూర్తిగా చదివి అర్థం చేసుకునే ప్రయత్నం చేయడం భారతీయులుగా మన బాధ్యత. ఆ కథలో నచికేతుడు అనే పిల్లవాడు తన తండ్రి చేస్తున్న ఒక యాగాన్ని చూస్తాడు. తన తండ్రి చేస్తున్న యాగంలో తాను కూడా పాలు పంచుకుని తండ్రికి మేలు చేయాలి అనుకుంటాడు. అప్పుడు అతను ఆలోచించిన పద్ధతి మనందరికీ ఒక గుణపాఠం. నేను అందరికంటే గొప్పవాణ్ణి కాకపోవచ్చు, కానీ అందరికంటే ఆఖరువాణ్ణి మాత్రం కాదు. నేను కూడా ఏదో ఒకటి సాధించగలను. కాబట్టి నేను నా తండ్రికి సహాయపడతాను అని ఆ కుర్రవాడు ఆలోచిస్తాడు. అలా ఆలోచించినప్పుడు ఆ సమయంలో ఆ పిల్లవాడిలో ఆత్మశ్రద్ధ జనించింది అని ఆ ఉపనిషత్తు తెలుపుతుంది. అసలు ఈ శ్రద్ధ అంటే ఏమిటి అనే ప్రశ్న మనలో మరొకసారి ఉదయిస్తుంది. నచికేతుడికి తన మీద తనకు నమ్మకం కలిగింది. నేనందరికంటే ఉత్తముణ్ణి కాకపోవచ్చు, అయితే ఏమైంది, నేనందరికంటే అధముణ్ణి కాదు కదా అనుకున్నాడు. మనందరం కూడా ఇలా ఆలోచించాలి. మనందరిలో గొప్ప శక్తి ఉంది, అదే దైవత్వం. దాన్ని మనం తెలుసుకున్నప్పుడు మన మీద మనకు విశ్వాసం కలుగుతుంది. ఈ రకమైన విశ్వాసాన్నే శ్రద్ధ అంటారు. నేను సాధించగలను, నేను చేయగలను, నాకు ఆ శక్తి ఉంది అన్న భావన, నమ్మకం మనసులో లేకుండా మనం ఏ పనినైనా ఎలా సాధించగలుగుతాం? అయితే ఇప్పుడు మనందరి మనసులలో అటువంటి భావన లేదా? లేదనే చెప్పుకోవాలి. ఎందుకంటే అటువంటి భావనే కనుక ఉంటే మనం చేసే పనులలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. మనం చేసే పనులు మరింత మెరుగ్గా చేస్తాం. భారతదేశంలో ఈనాడు అన్నీ వినాశనానికి చేరువలో ఉండటానికి కారణం మనలో శ్రద్ధ లోపించడమే అని స్వామి వివేకానంద చెప్పారు కదా. అసలు మనలో ఈ శ్రద్ధ కలగకపోవడానికి కారణాలు ఏమిటి? ఒకవేళ ఎంతో కొంత శ్రద్ధ ఉన్నా దానివల్ల మనకు ఏ ప్రయోజనం చేకూరకుండా చేస్తున్నది ఏది?
అది మన విద్యా విధానం. మన విద్యా విధానంలో లెక్కలు చెప్తున్నారు. ప్రకృతి శక్తులు ఎలా పనిచేస్తాయో చెప్తున్నారు. వాటినన్నిటినీ ఉపయోగించుకొని మరింత డబ్బు సంపాదించమని, కోరికలు తీర్చుకోమని నూరిపోస్తున్నారు. అలా చేస్తే చాలు, ఏదో అంతు తెలియని పద్ధతిలో మనిషి సుఖశాంతులతో జీవించగలుగుతాడు అని ఊదర కొడుతున్నారు. ఒక పోలికను చూద్దాం. థాయిలాండ్ లాంటి దేశాల్లో కోతులకు కొబ్బరికాయలు కోయడం నేర్పించి వాటిని ఆ పనికి ఉపయోగిస్తారు. ముందుగా ఆ కోతి పిల్లల్ని పట్టుకుని చిన్నతనం నుంచే వాటికి తర్ఫీదిస్తారు. అది ఆ కోతికి, దానికి తర్ఫీదు ఇచ్చేవాడికి ఇద్దరికీ యమయాతనగా ఉంటుంది అని వేరే చెప్పనక్కర్లేదు. చివరికి ఆ కోతుల్ని కొబ్బరి తోటల యజమానులు కొనుక్కుపోతారు. తోట యజమాని దాని మెడకు తాడు కట్టి దానిని చాలా ఎత్తుగా ఉండే కొబ్బరి చెట్టును ఎక్కనిస్తాడు. అక్కడది బాగా తయారైన కొబ్బరికాయలను గుర్తించి వాటిని తెంపి కింద పడేస్తుంది. ఆ విధంగా ఆ కోతులు వాటి యజమానులకు పనిచేసి పెడతాయి. ఆ కోతుల గురించి చదువుతూ ఉంటే ప్రస్తుతం మన దేశంలో జరుగుతున్నదేమిటో కళ్లకు కట్టినట్లుగా కనిపిస్తోంది కదా. అయితే ఆ కోతికి అలా చక్కగా పని నేర్పించినా అది కోతి మాత్రమే కదా. దాని ప్రవర్తనలు, ఆలోచనలు అది ఎప్పటికీ కోతిలాగానే ప్రవర్తిస్తుంది. యజమాని చేతిలో తాడు ఉన్నంతవరకు, యజమాని తాను చేసిన పనికి ఏదో ఒక రుచికరమైన తాయిలం ప్రతిఫలంగా తన నోటికి అందిస్తున్నంతవరకు ఆ కోతి పనిచేస్తుంది. యజమాని చేతిలోని తాడు జారిపోయినా, తెగిపోయినా మరుక్షణం ఆ కోతి దొరకకుండా పారిపోతుంది. సరిగ్గా మన విద్యా విధానం కూడా మనల్ని ఆ కొబ్బరికాయలు కోయడం నేర్చుకున్న కోతులలాగా తయారు చేస్తుంది. ఎవరో ఒకరు ఏదో ఒక తాయిలం ఇస్తామన్నంతవరకే మనం పనిచేస్తాం. అందుకే స్వామి వివేకానంద మనం తెచ్చిపెట్టుకున్న బ్రిటిష్ విద్యా విధానం గుమాస్తాలను తయారు చేయడానికి తప్ప ఎందుకూ పనికిరాదు అని తేల్చి చెప్పారు. స్వతహాగా మనకు ఏ పనైనా చేద్దామని కానీ, జీవితంలో ఏదైనా సాధిద్దామని గానీ ఉండదు. ఆ కోతిలాగా మనకు నిరంతరం ఒక యజమాని, అదే సూపర్వైజర్ పక్కన ఉండాలి. మనల్ని మాటిమాటికి అదిలిస్తూ ఉండాలి. అప్పుడే పనిచేస్తాం. నేను మనిషిని, నాకింకొక సూపర్వైజర్ ఎందుకు, నేను చేయవలసిన పని సక్రమంగా చేస్తాను అనే పౌరుషత్వాన్ని, మానవత్వాన్ని మన విద్య మనకు నేర్పడం లేదు. అందుకని విద్య అనేది ముందుగా శ్రద్ధను నేర్పాలి అని స్వామి వివేకానంద చెప్పారు. శ్రద్ధ వల్ల ఏం జరుగుతుంది? మనుషులు తయారవుతారు. ఆయన మనుషులు మనుషులు, మనకు కావలసింది మనుషులు, మిగిలినవన్నీ వాటంతట అవే సిద్ధమవుతాయి. కానీ బలవంతులు, తేజస్సంపన్నులు, ఆత్మవిశ్వాసం కలిగిన యువజనులు, నిలువెల్లా నిజాయితీతో నిండిన వారు మనకు కావాలి. ఇటువంటి వారు ఒక 100 మంది ఉంటే చాలు, ఈ ప్రపంచాన్ని తలకిందులు చేయవచ్చు అన్నారు. ఆయన బలాన్ని గురించి, తేజస్సు గురించి, ఆత్మవిశ్వాసం గురించి, అంటే శ్రద్ధను గురించి చెప్పారు. అటువంటి శ్రద్ధ కలిగిన వారు నిలువెల్లా నిజాయితీ నిండిన వారై ఉంటారు. అటువంటి శ్రద్ధ కలిగిన మనుషులు ఒక 100 మందితో ఈ ప్రపంచాన్ని తలకిందులు చేయవచ్చు అన్నారు అంటే అటువంటి మనుషులు ఎంత శక్తి గలవారై ఉంటారో మనం ఊహించుకోవచ్చు.
ధనం సంపాదించడమే గనక విద్య ప్రయోజనమైతే కొబ్బరికాయలు కోసే కోతి కూడా డబ్బు సంపాదిస్తోంది. కానీ శ్రద్ధ అలవడినప్పుడు మనకు మంచి శీలం అలవడుతుంది. తన మీద తనకు శ్రద్ధ ఉన్న వ్యక్తి దేనికి రాజీ పడడు. తన స్థాయి నుంచి దిగజారి ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రవర్తించడు. ఇతరులను మోసం చేయాలని కానీ మరొక విధంగా ప్రవర్తించాలి అని కానీ అనుకోడు. దాన్నే మనం మంచి శీలం అంటాం. అందుచేతనే స్వామి వివేకానంద ధనం వల్ల, పేరు ప్రతిష్టల వల్ల, గుమాస్తాలను తయారు చేసే విద్య వల్ల ఎటువంటి ప్రయోజనం లేదు. మంచి శీలం మాత్రమే దుస్సాధ్యమైన కష్టాల అడ్డుగోడల్ని పగలగొట్టుకుని ముందుకు చొచ్చుకుపోతుంది అని చెప్పారు. ఆ పైన నచికేతుడి కథలో మనకు కనిపించే మరో ముఖ్యమైన విషయం, అతడు తన తండ్రి క్షేమం కోరుకుని సహాయం చేద్దామని అనుకోవడం. అతడికి తన తండ్రి మీద గౌరవం, విశ్వాసం ఉన్నాయి. ఆ పైన తన తండ్రి చేస్తున్న యజ్ఞం తనకు తన కుటుంబానికి మేలు చేస్తుంది అన్న నమ్మకం నచికేతుడికి ఉంది. ఇది శ్రద్ధలో రెండవ భాగం. మనకు మన తల్లిదండ్రుల మీద, కుటుంబం మీద, వారి మంచితనం మీద శ్రద్ధ ఉండాలి. వారందరికీ మేలు కలిగినప్పుడే నాకు కూడా మేలు కలుగుతుంది అన్న శ్రద్ధ ఉండాలి. నచికేతుడు తన తండ్రి చేస్తున్న యాగం తమకందరికీ మేలు చేయగలదని నమ్మాడు. ఇది కూడా మనం గుర్తుంచుకోవలసిన విషయం. విన్నారుగా ఈ శ్రద్ధ అనే మంచి విషయాన్ని గురించిన ప్రస్తావనను. వచ్చే వారం ఇటువంటిదే మరో మంచి విషయంతో మీ ముందుకొస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.